హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మీరు అంత బాగున్నారా? హాయ్ ఆరోగ్యాలతో సంతోషంగా ఉన్నారా? ఈరోజైతే మాత్రం మీకు ఒక ఉల్లికాడల కూర చూపిస్తున్నానండి. చక్కటి ఉల్లికాడలు ఈ సీజన్లో చక్కగా ఉల్లికాడల కూర చాలా బాగుంటుందండి. అందులో ఏదైనా కొంచెం నీసు తగిలింది వేసుకుంటే ఇంకా రుచి పెరుగుతుంది. ఆ విధంగా నేను ఈరోజైతే ఉల్లికాడల కూర చేస్తున్నానండి. కావాల్సింది 2 కట్టల ఉల్లికాడలు తీసుకున్నానండి. 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, అలాగే 2 టమాటాలు, ఎండు వంజరు ముక్కలండి. ఇవి మొన్న తీసుకున్నాను నేను ఎండు వంజరు ముక్కలు. అవి ఒక 3 ముక్కలండి. మనం కూర చేసుకున్నాం అనుకోండి చాలా కమ్మగా ఉంటుంది. మూకుడు వేసుకున్నాం కదా, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే నేను చాలా తక్కువగా వాడతానండి, ఎందుకంటే ఆయిల్ చాలా తగ్గించి తినమన్నారనమాట. ఇంకా అందుకనే ఆయిల్ శాతం ఎక్కువగా మేము వాడట్లేదండి. కానీ వేసుకున్న వాళ్ళు వేసుకుంటే రుచిగా ఉంటుంది, ఇంకా కూడా రుచి పెరుగుతుంది. ఇప్పుడు మనం ఈ ఎండు వంజర ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఈ తీసి పెట్టుకుందామండి. ఇది ఆయిల్లో ఉల్లిపాయలు ఫ్రై చేద్దామండి. ఇదిగోండి ముక్కలు వేపి తీసుకున్నాం కదా. ఇట్లీ కూడా బాగా వేపుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయావండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా బాగా వేపుకుందామండి. టమాటాలు వేగిపోయాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లికాడలు వేసుకుందాం. ఉల్లికాడలు ఎక్కువ వేసుకున్నా సరే మనకు కొంచెం కూర అయిపోతుందండి, కానీ చాలా రుచిగా ఉంటుంది ఉల్లికాడలు. ఫైబర్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి ఉల్లికాడలు.
ఉల్లికాడలు కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఉల్లికాడలు ఫ్రై అయ్యేవి కదండి, ఏగేవి కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే ఉప్పు వేసుకుని మరొక 2 నిమిషాలు వేపామనుకోండి, తేమ మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కారపొడి కూడా వేసుకుందామండి. మనకేంటంటే ఎండి వంజరం ఉంది కదండి, ఒకటైతే కొంచెం ఇలాగా కొద్దిగా ఇలా చేసుకొని ఒకటి వేసుకున్నామండి. ఎందుకంటే ఎండు వంజరం జ్యూస్ బాగా దిగి చాలా బాగుంటుంది. రెండైతే పీసులుగా వేసుకుందామండి, ఫ్రై చేసుకుందాం మరి కొంచెం. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందామండి. ఉల్లికాడలో ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. దీనికి కొంచెం మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందామండి ఎలాగుడికింది ఏంటనేది. ఫ్రెండ్స్, ఈరోజైతే ఉల్లికాడలు ఎండు వంజరం అయిపోయింది ఫ్రెండ్స్. సత్య వంటకాలు ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదర అభిమానాలతో ముందుకెళ్తుంది. ఈ ఛానల్కి చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నిజంగా ఈ ఛానల్ వెళ్తుందంటే మీ ప్రోత్సాహం అండి, మీ ఆదరాభిమానాలు. ఇంకా ఈ ఛానల్ నిలబడింది అని అంటే కేవలం అండి మీ ఆదరాభిమానాలతోనే ఈ ఛానల్ అయితే నిలబడగలుగుతుంది, నేను చేయగలుగుతున్నానండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే సత్య వంటింట్లో ఉల్లికాడలు ఎండొంజరం, అబ్బా ఏం రుచి అండి, చాలా బాగుంది. ఈ చూడండి, ఒక పాట పాడతారు చూసారా, ఆహా ఏమి రుచి తినరా మై మరిచి అన్నట్లాగా చక్కగా మరి నాకైతే మాత్రం అండి అంత రుచిగా ఉందండి ఉల్లికాడలు ఎండొంజరం కూర అయితే మాత్రం. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.